నేను ఏం రేట్లు ఉన్నాను ఆవులు?
అవి 70 నుంచి 80 వరకు ఉన్నాయి.
70,000 నుంచి 80,000 వరకు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ ఇది.
అదే రేటు ఉన్నాయి.
ఓకే, హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి ఇక్కడ మస్జిద్ మాడిపల్లిలో అయితే ఉందన్నమాట. మాకు ప్రస్తుతానికి అయితే ఇక్కడ షాద్నగర్ నుంచి ఒక గత 10 కిలోమీటర్లు అయితే వస్తుంది అనమాట ఈ డైరీ ఫామ్కి అయితే. మనకు వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకు ఈ వారం వచ్చేసి మనకు ఒక 16 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకు వచ్చేసి అన్ని HF క్రాస్ HF బ్రీడ్ అవుతున్నాయి అనమాట. మనకు వచ్చేసి ఇప్పుడు మనకు ఇవన్నీ డీటెయిల్స్ ఏంటంటే ఇప్పుడు ఈయనయా ఈనడానికి ఉన్నాయా మనకు ఒకసారి అయితే అన్నమాటలు అయితే అనుకున్నాము. కనుక్కున్న తర్వాత అన్ని డీటెయిల్స్ అయితే తీసుకుందాం రండి. మనకు వచ్చేసి నా వీడియో చూసిన ముందు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి అన్న తను. ఈ వారం ఎన్ని వచ్చినా?
17.
17 వచ్చినా మనకు వచ్చేసి మీ తాను ఇప్పుడు ధరలు ఏమున్నాయి ఈ వారం?
80,000 నుంచి 1,30,000.
80,000 నుంచి 1,30,000. పాలిచ్చే వాళ్ళు ఉన్నాయి, ఈనానికి ఉన్నాయి?
ఈయన ఏమి లేవు, అన్నీ ఈయనకనే ఉన్నాయి.
అన్నీ ఈనానికి ఉన్నాయి. ఓకే, మనకి ఇప్పుడు వచ్చేసి మనకి మీ తాను ఇప్పుడు 17 ఆవులు వచ్చినాయి కదా, ఇప్పుడు ధరలు 80,000 నుంచి 1,30,000 వరకు.
అవును, 1,30,000.
ఓకే, మనకి చూసినారా ఫ్రెండ్స్, మనకి 5 ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కుందాం రండి. అన్న పచ్చ కొత్త పనా
ఇది 4 సార్లు.
ఈ ఆవు? ఓకే, బోర్డు ఆవు ఫ్రెండ్స్ చూసినారా, 4 పండ్లు ఉంటా మనకు వచ్చేసి. ఇది చెప్పాలని వాళ్ళు దీని ధర ఏం చెప్తున్నా?
ఇది 1,30,000.
1,30,000. ఇప్పుడు ఎన్ని అవుతా ఉంటానా ఇది?
సెకండ్ ఉంటుంది.
సెకండ్ ఇస్తానా? ఓకే ఫ్రెండ్స్, చూసినారా మనకైతే సెకండ్ ఇస్తా ఉంటా మనకు వచ్చేసి. మినిమం పాలు ఎంత వరకు ఇస్తుండొచ్చనా
10 10 ఈజీగా ఇస్తుంది.
ఫ్రెండ్స్? ఏంటంటే 10 10 ఈజీ ఇస్తానని చెప్పేసి చెప్తారనమాట మనకు వచ్చేసి. చూడొచ్చు, ఇది బోర్డు అనమాట మనకు వచ్చేసి. ఇది ఈనడానికి ఇంకెంత టైం పడతానా?
వారం లోపల ఎంత?
ఇక మనకు 1 వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్. చూసి మనకైతే ఆవు కూడా ఈ విధంగా అవుతుంది అనమాట, క్లారిటీ ఉంది. ఇప్పుడే అడిగారు అనమాట ఆవులు అయితే చూడొచ్చు. ఏమైనా తగ్గుతానా?
5,000 తగ్గుతుంది.
ఓకే, మనకి ఓకే చూసినారు కదా, మనకి ఫస్ట్ హాఫ్ ధర అయితే ఈ విధంగా అవుతుంది అనమాట.
1,25,000.
మనకు ఒక్కసారి అయితే సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. హై, ఇక చూడొచ్చు, ఈ విధంగా అవుతుంది అనమాట. సెకండ్ హాఫ్ కొత్త పనా?
ఇది 6 పళ్ళు.
6 పనులు. ఇప్పుడు మనకు వచ్చేసి ధర చెప్తున్నా
1,30,000. ఇది కూడా
1,30,000. ఫ్రెండ్స్ ఏంటంటే 1,30,000 అయితే చెప్తారు అనమాట మనకు వచ్చేసి. ఇది పాలు ఎంత వరకు ఇస్తున్నా వచ్చానా?
10 పైన ఇవ్వచ్చు.
10 10 అయితే ఇస్తా ఉంటా ఫ్రెండ్స్. చూసినారా మనకు వచ్చేసి. ఏమైనా తగ్గుతానా 1,30,000 కన్నా?
1,25,000కు వస్తుంది.
1,25,000. 20 25?
25.
ఫ్రెండ్స్ 25,000 అయితే వస్తా ఉంటా 1,25,000 అయితే మనకు వచ్చేసి. ఇది ఎన్నో అవుతా ఉంటానా?
సెకండే ఉంటుంది, ఇది రెండో అయితే.
రెండు అవుతాయి మనకు వచ్చేసి. ఇది ఇప్పుడు 10 10 పెట్టుకోవచ్చా పాలు?
10 10.
ఓకే, చూసినారా మనకైతే అన్నీ అయితే ఈనాడు అనుకున్నాయి కాబట్టి చెప్తారు ఫ్రెండ్స్ మనకు వచ్చేసి.
ఈయన నాలుగు కొంచెం
అని చూడొచ్చు, దీని పొడి కూడా చూడొచ్చు. ఇంకా చేస్తా అనమాట. అంత బిగ్గర అయిన తర్వాత మనకైతే అవైతే ఈనాడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట. చూడొచ్చు, త్రాడర్కి అయితే వెళ్ళిపోయాం రండి. ఇది కూడా బోడా అనమాట. రండి వెళ్ళిపోయాం రండి త్రాడర్.
అన్న త్రాడా కొత్త పనా?
ఇది 95,000.
90 95,000.
ఐదు.
ఫ్రెండ్స్ చూస్తున్నారా, 95,000 అంట మనకు వచ్చేసి. మనకి ఇది ఈనిందానా?
ఈనలేదు, ఇంకా 15 రోజులు టైం ఉండొచ్చు.
ఓకే, మనకి 15 డేస్ అయితే టైం అంట ఫ్రెండ్స్ ఈనడానికి అయితే మనకు వచ్చేసి. అండ్ ఇది ధర ఏం చెప్తున్నా?
95,000.
95,000. ఇప్పుడు ఫైనల్ వస్తా?
90,000కు.
90,000కి అయితే వస్తా ఉంటా మనకు వచ్చేసి. మనకు మినిమం ఎంత పాలు ఎంత వరకు ఇస్తుండొచ్చు?
7-8 వరకు ఇవ్వచ్చు.
7-8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారు కదా, 7-7 14 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఈనాడు. ఈయన తర్వాత అయితే చూడొచ్చు. అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే త్రాడ అనమాట. అండ్ ఫోర్త్ వరకు అయితే వెళ్ళిపోయాం. ఈ విధంగా అయితే ఉందన్నమాట. నాలుగో కొత్త పన్నా?
ఇది ఆరు పళ్ళు.
ఆరు పనులు. ఓకే, ఇది ఈనడానికి ఇంకెంత టైం పడతానా?
ఇంత 2-3 రోజులు ఇంత.
ఫ్రెండ్స్ చూసినారా, ఇది అయితే మొత్తం అయితే రెడీ చేసింది అనమాట. మనకు వచ్చేసి ఒక 1-2-3 డేస్లో అయితే ఈనడానికి అయితే రెడీ ఉందన్నమాట మనకైతే. ఇది ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
90,000 చెప్పినాం.
90. ఇప్పుడు ఎన్ని అవుతా ఉంటానా ఇది?
సెకండ్, ఆరు పళ్ళు, రెండో అవుతాం.
సెకండ్. ఓకే, మనకైతే రెండు అవుతా ఉంటాం. మనకు వచ్చేసి 95,000 అయితే చెప్తారు అనమాట మనకైతే. చూడొచ్చు, ఇదంతా రెడీ అయితే చేసిందనమాట ఆవు వినడానికి అయితే. అండ్ ఇది మినిమం ఎంత వరకు ఇస్తున్నా జన పాలు?
8 వరకు ఇవ్వచ్చు.
8. ఫ్రెండ్స్ చూసినారా, 8 వరకు అయితే ఇవ్వచ్చు అంట మనకు ఆ పాలు అయితే. ఇక మొత్తానికి అయితే చూసినారా, మనకైతే ఒకసారి అయితే ఐదవ దొరికి తెలిపాం రండి. ఇక చూడొచ్చు, దింపడు ఆల్రెడీ రెడీ అయితే చేసిందనమాట. అన్న ఐదవ కొత్త పన్నా?
ఇది 1,40,000.
లక్ష ఫ్రెండ్స్ చూసినారా, 1,40,000 అయితే చెప్తారు అనమాట మనకైతే.
40,000.
ఇచ్చే బ్రీడ్ అనమాట మనకు వచ్చేసి. అండ్ ఇది ఎంత వరకు ఇస్తుండే చిన్న పాలు?
10 పైన ఇవ్వచ్చు.
10 పైన. ఫ్రెండ్స్ చూసినారా, 10 పైన ఇస్తా ఉంటా మనకైతే. 11-12 వరకు ఇస్తా ఉంటా మనకైతే. మనకి ఏంటంటే ఇది 1,45,000 ఏమైనా తగ్గుతా రేటు?
ఆరు పళ్ళు, 1,20,000 ఫైనల్ వస్తుంది.
ఇప్పుడు సెకండ్ ఇస్తావా ఇది?
సెకండ్, ఆరు పళ్ళు.
ఓకే, ఇప్పుడు ఇంతే సెకండ్ ఇస్తానా?
ఇప్పుడు ఇంకా సెకండ్.
ఓకే, మనకి చూస్తారు కదా, ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. ఆరు పనులు ఉండ మనకు వచ్చేసి. అండ్ ఫైనల్ రేటు ఎంత వస్తానా?
1,20,000 ఫైనల్.
1,20,000. 1,20,000 అయితే ఫైనల్ అయితే వస్తూ ఉంటా ఫ్రెండ్స్. చూసారు కదా, ఆవు క్లారిటీ కూడా ఈ విధంగా అవుతుంది అనమాట. ఇప్పుడే అడిగారు అనమాట. అండ్ నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం రండి. సో దీని ముంగల కూడా చూడొచ్చు. ఆరో ఒక తెప్పనా?
ఇది ఆరు పళ్ళు.
ఆరు పనులు. సెకండ్ ఇస్తుందా ఇప్పుడు ఇంతే?
సెకండ్.
ఓకే, మనకి ఇప్పుడు ఇంత సెకండ్ ఇస్తా ఉంటాం ఫ్రెండ్స్. చూసినాక మనకైతే ఇది ఎంతవరకు పెట్టుకోవచ్చా పాలు?
10 ఇవ్వచ్చు.
10. ఇది 10-10 లీటర్లు.
పండ్లది గుడ్లమ్మ అయితే మాది గ్యారంటీ.
ఓకే, పాల గ్యారంటీ లేదు.
వాళ్ళది ఏం గ్యారంటీ లేదు. ఈయన వాళ్ళకు గ్యారంటీ లేదు.
ఓకే, ఇప్పుడు గుడ్ల మాయ ఏమైనా?
గుడ్లమ్మ సన్ను సన్ను ఫెయిల్ ఉంటే మా బాధ్యత.
ఓకే, మనకు చూసిన తర్వాత ఈ విధంగా అయితే గ్యారంటీ ఉందన్నమాట మనకైతే. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు 10 10 ఇస్తుంది కదా మనకి, దీని ధర చెప్తున్నా?
దీనికి 20,000 చెప్పిన.
ఏమో ఫైనల్ వస్తా?
1,10,000 వస్తుంది.
1,10,000 అయితే చెప్తారనమాట ఫ్రెండ్స్. హైట్ కూడా బాగానే ఉంది. అవైతే HF బ్రీడ్ అనమాట మనకైతే. చూసినారు కదా. ఇప్పుడు మినిమం ఒక టైం ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
ఏంటో ఈ వారం లోపల ఎంత?
వారం లోపల మనకైతే వారం లోపల అయితే ఈనడానికి అయితే ఉందన్నమాట మనకైతే. చూసినారు కదా. ఇప్పుడు ఆవైతే ఈ విధంగా అయితే ఉంది. నెక్స్ట్ ఆవుకి అయితే వెళ్ళిపోయాం రండి. మళ్ళీ చూడొచ్చు దింపడు అయితే ఇంకా చేస్తా అనమాట. ఇదంతా లూజ్ లూజ్ ఉంది కదా, ఇదైతే మొత్తం నిండిపోయిన తర్వాత ఆవైతే ఈనడానికి అయితే ప్రయత్నిస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఆవుకి అయితే వెళ్ళిపోయాం రండి. ఏడో ఒక చెప్పనా?
1,30,000.
1,30,000. ఇప్పుడు మనకేమైనా తగ్గుతా అన్న ఇది?
1,20,000 ఫైనల్.
1,20,000. 1,20,000 అయితే ఫైనల్ అంట ఫ్రెండ్స్. మనకైతే మనకు చూసినారు కదా. మనకైతే ఇది ఎంతవరకు ఇవ్వచ్చు అన్న పాలు?
10 పైన ఇవ్వచ్చు.
10 పైన ఇస్తుందంట మనకైతే. అంటే ఈనాడు ఒక 15 డేస్ పెట్టుకోవచ్చా లేకపోతే వన్ వీకా?
15 డేస్ పట్టదు, 4-5 రోజుల వారం లోపల ఇంత.
ఓకే, ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారా మనకైతే. ఇప్పుడు ఏడవ కథ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. ఇది HF బ్రీడానా?
క్రాస్.
క్రాసా?
క్రాస్.
ఓకే, మనకి చూసినారా HF క్రాస్ అంట మనకైతే. అండ్ దీని ధర అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అనమాట. చూసినారా మనకి ఒకసారి అయితే నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోయాం. చూడొచ్చు. ఎప్పుడు తిన్నాను లోడు?
ఇప్పుడైతే పొద్దున.
పొద్దున. ఓకే, మీ తాను ఇప్పుడు సెకండ్ ఈత నుంచి ఎంతవరకు ఉన్నాయి?
4 ఈతల వరకు.
4 ఈతల వరకు. ఓకే ఫ్రెండ్స్, చూసినారా? చిన్న చిన్న ఆవులు కూడా చూపిస్తా, అవి కూడా చూడండి అన్న. ఎనిమిదవ కొత్త చెప్పనా?
ఇది 6 పళ్ళు.
6 పళ్ళు. ఓకే, ఇది చెప్పాలన్నా మళ్ళీ ఇది ఈనిందా?
ఈనలేదు.
ఓకే, ఇది కూడా ఈనాడు అనుకుంది ఫ్రెండ్స్. చూసినారా మనకైతే. ఇది ఎంతవరకు ఇవ్వచ్చు అన్న పాలు?
ఇవ్వచ్చు, 7-8 వరకు ఇవ్వచ్చు.
7-8 అంటే 8-16 లీటర్ల వరకు ఇవ్వచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారా మనకైతే. ఇది దీని ధర చెప్తున్నా?
90,000 చెప్పిన.
90,000. ఫైనల్ ఏమన్నా వస్తుందా?
85.
85, 85?
85.
85,000 అయితే చెప్తారనమాట ఫ్రెండ్స్. చూసినారా మనకైతే అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకి ఈనడానికి ఒక పెట్టుకోవచ్చా అన్న?
వారం పట్టవచ్చు.
వారం వన్ వీక్ అయితే పడతా అంట. చూస్తున్నారు కదా, ఇది కొంచెం నిండిపోయిన తర్వాత అయితే అవైతే ఈనడానికి అయితే ప్రయత్నించాను అనమాట. మనకైతే ఒక్కసారి అయితే నెక్స్ట్ అయితే వెళ్ళిపోయాం. దీని ముంగల చూద్దాం. యాభై అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. తొమ్మిది ఒక తెప్పనా?
1,40,000.
1,40,000. ఇప్పుడు ఈనడానికి ఇంకెంత టైం పడుతుందా?
పట్టవచ్చు, 15 రోజులు.
15 డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారా, ఇంకా సంఖ చేస్తాయి అనమాట. ఇది మనకు వచ్చేసి. ఇది ఇంకేమైనా ఫైనల్ రేట్ చెప్తానా?
ఫైనల్ రేటు ఫైనల్ రేటు ఎంత?
ఏమైనా చెప్పగలుగుతావా? ఇప్పుడు 1,30,000.
1,30,000.
1,30,000 అయితే ఫైనల్ రేట్ చెప్తాను అనమాట. ఇది అంటే ఇప్పుడు ఇంత ఎన్న అవుతామంటున్నా?
సెకండ్ ఈతలు.
సెకండ్ ఈత, 6 పనులు అంటే మనకు వచ్చేసి ఒక
6 పళ్ళు. ఎక్కడ వచ్చినా పళ్ళు చూసి తీసుకోవచ్చు.
ఓకే, ఇక్కడ వచ్చి అన్ని చెక్ చేసుకొని మీరు నచ్చినవి తీసుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారా మొత్తం మనకైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే ఒకసారి అయితే నెక్స్ట్ అయితే వెళ్ళిపోయాం. చిన్న చిన్న ఆవులు అంటే తక్కువ ధరలకు ఉంటాయి అవి అయితే. అక్కడ వెళ్తే వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా మనం అయితే 10వ దగ్గర అయితే ఉందన్నమాట. అన్నా చెప్పనా 10వ కథ?
95,000.
95,000 ఫ్రెండ్స్. చూసినారా 95,000 అంటే మనకు వచ్చేసి అవైతే 90,000కు అయితే వస్తా అంట ఫైనల్ రేట్ అయితే.
90,000కు వస్తుంది.
నాకు చూసినారు కదా మనకు అది ఈయనదానా?
ఏం లేదు, టైం పట్టదు.
15-20 రోజులు.
ఓకే, మనకి ఇది ఎంతవరకు ఇవ్వచ్చు పాలు?
8 వరకు ఇవ్వచ్చు.
8 వరకు అయితే ఇస్తా ఉంటా ఫ్రెండ్స్. ఇంకా శంక వేయలేదు, ఇంకా శంక వేస్తే మీకు అయితే అర్థమవుతుంది అనమాట. నైట్ వచ్చినాయి కాబట్టి, పొద్దున్న వచ్చినాయి కాబట్టి ఏం అర్థం కాదు. ఇవాళ మొత్తం పనుకుంటాయి అనమాట ఆవులు అయితే. రేపు అయితే అర్థమవుతాయి అనమాట ఆవులకైతే. చూసారు కదా, ఆవులు ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. చూసిన ఇది అన్న చెయ్యి, ఇది 11 ఆవు చెప్పనా ఫ్రెండ్స్. ఇక్కడ చూసినా ఇది HF బ్రీడ్ అనమాట మనకు వచ్చేసి. ఇది తినడానికి అయితే ఒక 1 వీక్ ఒక ఎంతనా?
85,000. 85.
85? 85,000 అయితే చెప్తారు అనమాట మనకైతే ఇదైతే. అండ్ ఇది ఎంతవరకు పెట్టుకొచ్చినా టైము?
15 రోజులు పట్టవచ్చు.
15? దీని సంఖ్య అయితే ఇంకా చేయడానికి అయితే ఇంకా ఉందన్నమాట ఫ్రెండ్స్. చూసినారు కదా, ఇంకా 15 రోజులు అయితే టైం పడుతుంది అనమాట. అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ ఒక పాలు ఎంత వరకు పెట్టుకొచ్చాను ఇది?
ఇవ్వచ్చు, 7-8 వరకు ఇవ్వచ్చు అది.
7-8 వరకు. ఓకే, మనకు చూసారా ఇవన్నీ అయితే, ఇవన్నీ ఏం రేట్లు ఉన్నాయి ఆవులు?
అవి 70 నుంచి 80 వరకు ఉన్నాయి.
70,000 నుంచి 80,000 వరకు అయితే ఉందంట ఫ్రెండ్స్ ఇది.
ఈ ఐదు ఆవులు అవే రేటు ఉన్నాయి.
ఓకే ఓకే, ఇవన్నీ అయితే 70,000 నుంచి 80,000 ఎంత వరకు ఉన్నాయి?
ఈ ఐదు.
70,000 నుంచి 80,
80 నుంచి 70.
70,000 నుంచి 80,000 వరకు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. చూసారా మనకైతే ఈ ఆవులు అయితే ఉన్నాయంట. ఇట్లయితే చూడొచ్చు. నెక్స్ట్ అయితే వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. నెక్స్ట్.